Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా పెద్దమ్మ కూతురుది Marriage ఉందన్నమాట. దానికి సంబంధించిన పనుల్లో కొంచెం బిజీగా ఉన్నారు. ముందుగా అయితే మా అత్త కారాలు చేస్తున్నారు.
మా అత్త చూడండి ఫ్రెండ్స్, రెండు చేతులతో చేస్తామని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, మా అత్త చూడండి రెండు చేతులతో కారాలు అయితే ఎత్తుతుంది.
పసుపు పొడి రొంత పొంగ, ముగ్గు పిండి, ముగ్గు పిండి కాడ రొంత పోయికో.
కట్టి తెచ్చిద్దురన్నమ్మా.
కారాలు అయితే పిండుతున్నారు చూడండి.
కారాలు పిండుతున్నారు అనకూడదు, కారాలు పోస్తున్నారు ఫ్రెండ్స్ అనాలి. ఈ సిటీ కాదు కదా.
అవును. అదైతే పెళ్లి కూతురు పని అయితే చేపిస్తున్నాం మేము.
చెప్పడం మర్చిపోయానండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని కూడా ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్కి అయితే వస్తుంది. ఇంకా వీడియో అయితే చూసేయండి.
మా పెద్దమ్మ అయితే తెల్లగడ్డలు వచ్చింది, కారాల్లోకి తెల్లగడ్డలు వచ్చింది.
చెప్పండి నా మాట, వాళ్ళ కారాలు తెల్లగడ్డలు వచ్చింది, జలుబు చేస్తున్నది. Hi friends.
15,000 అన్నాడు.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని మళ్ళీ బాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, తెల్లగడ్డలు వచ్చాము, జలుబు చేసింది పెళ్ళి కానీ.
Bye friends.
Bye friends. టిక్టాక్లో పెట్టినట్టు కానీ చెప్తాను మేడం.
అదే.
వెంకటాద్రి ఎక్కడెక్కడ తెచ్చినాడా? కొరవలు లేకపోతా ఉంటే పోతా ఉంటే పోతా ఉంటే కొరవలు లేకపోతున్నామా? లేకుండా అంటే ఈ రామాంజనేయుడు కొట్టు లేకపోతున్నా, రెండు తెలియపోతున్నా. అదే ఎంత దూరం ఉన్నా అసలు.
వాళ్ళు కస్టమర్స్ని తీసుకొని పోయి పెట్టేది, వాళ్ళు పోయిన తర్వాత.
పోతా ఉంటే పోతా ఉంటే పోతా అంటే అట్నే.
అది మళ్ళీ ఏం దీంట్లో
నల్ల రాళ్ళు ఏమైనా చేత చెక్కలు ఇంటి తీసి తీసేసి చెరిగా మన దాంట్లో పోసేసి కొత్త వాళ్ళ దగ్గర ఇచ్చే నాన్న పోతుంటారా? మనం ఇటు రావడమా పిండి? ఆ?
తిరుపతిలో పని 15,000 అంట.
చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే గేట్లకి అయితే రంగు వేస్తున్నాడు.
మీరు ఇట్లా వేయించుకోండి. కరింపాకులు, శనక్కాయ పప్పు, తెల్లగడ్డలు అన్నీ వేసి మిక్స్ చేస్తున్నాం. మిక్సీ
చెప్ప.
అన్నీ వేసి మిక్సీలోకి మిక్సీ చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరన్నా తెలియకుంటే మాకు బ్యాడ్ కామెంట్లు పెట్టండి, మేమే చెప్తాము.
స్టార్ట్.
మేమైతే ఇలా చేస్తాము, మీరైతే ఎట్లా చేస్తారో మాకు కామెంట్ పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్, కారాలు, వాటికి కావాల్సిన శనగపప్పులు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు ఫ్రై చేసి ఏం చేతి ఇక్కడ పెట్టాము. ఇప్పుడు వాటన్నిటిని కలపాలి. నేనైతే కారాలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి.
కలుపుతున్నావు.
ఇప్పుడు కారాలు చేయటం అయిపోయింది, కలుపుతున్నాను.
ఏం కలుపుతున్నావు?
తిరగవాత పెట్టినట్టు వేసి కారాల్లో కలుపుతున్నా.
ఏంటి తర్వాత?
ముందుగా మా పెద్దమ్మ చెప్పింది కదా, దాన్ని ఇప్పుడు నేను వాటిని
లేడు.
రాణి మ్యా స్వామి, రాణి మ్యా పెట్టండి మ్యా.
ఓ మా ఏమి నేను తీసుకుంటానే యూట్యూబ్ లో పెడతాను.
మేము ఇప్పుడు Laddu ముద్దలు తట్టున్నాము చూడండి.
సార్ Laddu ముద్దలు పడుతున్నాము చూడండి. మాకు పొద్దుటానికి ముద్ద అరిగట్టింది.
కారాలు చేసినాము, లడ్డులు చేస్తున్నాము, ఇప్పుడు Laddu ముద్దలు తట్టున్నాము.
ఓ వదిన, అవసరం బంగారు.